మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి maisammagudaలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో NSUI విద్యార్థి నాయకులు ధర్నా చేపట్టారు. పరీక్షలు రాసేందుకు అటెండెన్స్ లేదని సాకులు చెప్తూ విద్యార్థుల దగ్గర నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ కళాశాల ముందు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో కళాశాలలోని అద్దాలను ధ్వంసం చేశారు. విద్యార్థుల వద్ద అధిక వసూలు చేయడమే కాక పలు కారణాలు చెప్పి డబ్బులు దండుకుంటున్న యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేట్ బషీరాబాద్ పోలీసులు NSUI విద్యార్థి నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
వాళ్ళ స్టూడెంట్ అన్నవా, తమ్మునివా, పేరెంట్వా? అరే అవన్నీ వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు. నువ్వు ఏం చేసినావు ఇక్కడ కనబడుతుంది కదా.
అది కాదు భయ్, నువ్వు ఒక యూనియన్ లీడర్గా వచ్చినప్పుడు నువ్వు
కాదు కాదు, ఏం కాదు కదా. వీళ్ళ మీ స్టేట్ ప్రెసిడెంట్ చేసినాడు, మీ స్టేట్ సెక్రటరీ చేసినాడు, నీ డిసిగ్నేషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి, రన్ చేద్దాం, రన్ చేద్దాం. కాదు, నువ్వు ప్రాపర్టీ లాస్ చేసినావు, ఈ కాండరేషన్ ఇంకోటి ఇంకోటి మేము ఇదిగానే నడుపుకోలేకపోతే నువ్వేమి చెప్తే నీ కింద మేము నడవాలా, అంతే కదా? అంతే. కాదు, కాదు, నీ కింద
నువ్వు చేసిందే గొప్ప.
కాదు కాదు కాదు, నేను చెప్పేది కాదు కాదు, నువ్వు వచ్చినా నీ మనుషుల్ని నేను కాదన్నాను.
ఇట్లా చేసినావు.